రాజకీయాలకు అర్థవంతమైన రూపాన్ని ఇచ్చిన గొప్ప వ్యక్తి మాజీ ప్రధాని అటల్ బిహారీ వాజ్పేయి అని బీజేపీ రాష్ట్ర కార్యదర్శి మాదగోని శ్రీనివాస్ గౌడ్ అన్నారు. ఆయన ఆశయ సాధన కోసం ప్రతి ఒక్కరూ కృషి చేయాలని పిలుపునిచ్చారు. బుధవారం మాజీ ప్రధాని అటల్ బిహారీ వాజ్పేయి శత జయంతిని పురస్కరించుకొని స్థానిక బీజేపీ జిల్లా కార్యాలయంలో ఆ పార్టీ నాయకులు ఆయన చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా బీజేపీ రాష్ట్ర కార్యదర్శి మాదగోని శ్రీనివాస్ గౌడ్ మాట్లాడుతూ సీనియర్ పార్లమెంటేరియన్గా నాలుగు దశాబ్దాల పాటు ఆయన జీవితం సాగిందని, వాజ్పేయి లోక్సభకు తొమ్మిది సార్లు, రాజ్యసభకు రెండుసార్లు ఎన్నికై రికార్డు నెలకొల్పారన్నారు. భారత ప్రధానిగా, విదేశాంగ మంత్రిగా, పార్లమెంటుకు చెందిన వివిధ ముఖ్యమైన స్థాయి సంఘాలకు చైర్పర్సన్గా స్వాతంత్రానంతర భారత దేశీయ విదేశాంగ విధానానికి ఒక సమగ్రమైన, స్పష్టమైన, అర్థవంతమైన రూపాన్ని ఇవ్వడంలో వాజ్పేయి క్రియాశీలక పాత్ర పోషించారని కొనియాడారు. ఆయన ఆశయ సాధన కోసం ప్రతి ఒక్కరూ కృషి చేయాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో బీజేపీ నాయకులు నూకల నరసింహారెడ్డి, గోలి మధుసూదన్ రెడ్డి, పిల్లి రామరాజు యాదవ్, బండారు ప్రసాద్, మిరియాల వెంకటేశం, పోతపాక లింగస్వామి, బొజ్జ నాగరాజు, కంకణాల నాగిరెడ్డి, ముంగినపల్లి కిషన్, దశరథ, రావెళ్ల కాశమ్మ, తార, పాలకూరి రవి, లకడాపురం వెంకన్న, కొండల్, పోకల దశరథ తదితరులు పాల్గొన్నారు. అలాగే మాజీ ప్రధాని అటల్ బిహారీ వాజ్పేయి శత జయంతిని పురస్కరించుకొని స్థానిక బీజేపీ నాయకులు పిల్లి రామరాజు యాదవ్ క్యాంపు కార్యాలయంలో ఆయన చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా B J P parliament co convener Pilli Ramaraju Yadav మాట్లాడుతూ అటల్ బిహారీ వాజ్పేయి దేశానికి చేసిన సేవలను కొనియాడారు.
భారతరత్న మాజీ ప్రధాని అయినటువంటి స్వర్గీయ అటల్ బిహారీ వాజ్పేయి గారి శత జయంతి సందర్భంగా భారతీయ జనతా పార్టీ కార్యాలయంలో వారికి ఘనంగా నివాళులర్పించడం జరిగింది. భారతీయ జనతా పార్టీ కార్యకర్త ప్రతి ఒక్కరూ తలెత్తుకునే విధంగా వాజ్పేయి గారి యొక్క పనితీరు ఉన్నటువంటి విషయం అందరికీ తెలుసు. ఈ దేశం కోసం మరి వారి యొక్క అనేక జీవితాలను కూడా ఆయన త్యాగం చేసి మరి యొక్క దేశ యొక్క ప్రతిష్టలు ప్రపంచం గుర్తించే విధంగా, అదేవిధంగా ఈ రాష్ట్రంలో మరి పాలన ఏ విధంగా ఉండాలనేటువంటి విషయాన్ని ఇవాళ ఒకసారి చూసి చేసి చూపించినటువంటి మహనీయులు వాజ్పేయి గారు.
విదేశాంగ మంత్రిగా ఒక సుపరిపాలనను అందించినటువంటి గొప్ప నాయకుడు శ్రీ అటల్ బిహారీ వాజ్పేయి గారు. భారతీయ జనతా పార్టీ కార్యకర్తలందరికీ కూడా ఒక ఆదర్శనీయమైనటువంటి నాయకుడు శ్రీ అటల్ బిహారీ వాజ్పేయి గారు. అందుకే ఈరోజు దేశవ్యాప్తంగా భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు బూత్ స్థాయి నుండి కూడా శ్రీ అటల్ బిహారీ వాజ్పేయి గారికి ఘనమైనటువంటి నివాళులు అర్పిస్తున్నారు.
ఢిల్లీ నుంచి పాకిస్తాన్కు బస్సు యాత్ర బస్సును ప్రారంభించినటువంటి గొప్ప వ్యక్తి, ఈరోజు అజాతశత్రుగా పేరుగాంచినటువంటి మూడు సార్లు ప్రధానమంత్రిగా, పదిసార్లు పార్లమెంట్ సభ్యుడిగా, రెండు సార్లు రాజ్యసభ్యుడి సభ్యుడిగా కొనసాగి వారి యొక్క యావత్ జీవితాన్ని భారతదేశానికి అంకితం చేసినటువంటి మహోన్నతమైనటువంటి మహనీయుడు అటల్ బిహారీ వాజ్పేయి గారి యొక్క శతాబ్ది ఉత్సవాలు ఈ సంవత్సరం పాటు భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో, అదేవిధంగా గుడ్ గవర్నెన్స్ పేరుతోటి భారత ప్రభుత్వం నిర్వహిస్తుంది. ప్రతి ఒక్క కార్యకర్త కూడా ఇందులో పాల్గొని వారి యొక్క ఆశయ సాధన కోసం పనిచేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
అటల్ బిహారీ వాజ్పేయి గారి జన్మదిన వేడుకలు ఈరోజు దేశవ్యాప్తంగా అన్ని భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు జరుపుకుంటున్నారు. ముఖ్యంగా ఈ యొక్క భిన్నత్వంలో ఏకత్వం కలిగిన మన దేశంలో అందరి మన్ననలు చూరగొన్న నేత అటల్ బిహారీ వాజ్పేయి గారు. అన్ని పార్టీలు కానీ, అన్ని మతాలు, అన్ని కులాలు, అన్ని ప్రాంతాల వారి అభిమానం చూరగొన్న ఏకైక నాయకుడు అటల్ బిహారీ వాజ్పేయి గారు. వారికి మేమందరం కూడా వారి జన్మదిన వేడుకలు భారతీయ జనతా పార్టీలో వారు ఉండటం మాకందరికీ కూడా గర్వకారణం.
రానున్న రోజుల్లో ఈరోజు బూతు స్థాయి నుంచి మరి రాష్ట్ర స్థాయి వరకు కమిటీలు పూర్తి చేసుకొని ఈ రాష్ట్ర ప్రజలు పక్షాన ఈ భారతీయ జనతా పార్టీ నిరంతరం పోరాడుతుందని చెప్పి తెలియజేస్తూ, ఈరోజు వాజ్పేయి గారి జయంతి వేడుకల్లో పాల్గొన్నటువంటి మా కార్యకర్తలకి, నాయకులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ సంవత్సర కాలం మొత్తం కూడా వాజ్పేయి గారి శత జయంతి ఉత్సవాలను ఎప్పటికి కూడా మర్చిపోకుండా కార్యకర్తలు మరి ముందు పోవడానికి మేము సిద్ధంగా ఉన్నామని చెప్పి తెలియజేస్తూ, మరి భారత్ మాతాకి జై.